Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో మొన్న వరలక్ష్మి పూజ రోజు నేను పులిహోర అయితే చేశాను కదా, అది మనకి చాలా పక్కా కొలతలతో ఎలా రావాలో ఇప్పుడైతే చెప్తున్నాను. ముందుగా మనం చింతపండుని నేను హాఫ్ కేజీ రైస్ చేస్తున్నాను, దానికి ఒక 100 గ్రాముల చింతపండు ముందుగానే నానబెట్టుకున్నాను అనమాట. అలా నానబెట్టుకోవడం వల్ల మనకు గుజ్జు అనేది చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. అలాగే రైస్ కూడా ఉడికించేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటే రైస్ పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. అలాగే మనకి రైస్ పూర్తిగా 100% కుక్ అవ్వక్కర్లేదు, ఒక 80-90% ఉన్నప్పుడే మనకి వాష్ చేసుకుంటే రైస్ అనేది పొడి పొడిలాడుతూ మనకి పులిహోర చేసినప్పుడు చాలా పొడి పొడిగా వస్తుంది. లేదు 100% కుక్ చేస్తే బాగా మెత్తగా అయిపోయి పులుపు వేసినప్పుడు మనం కలుపుతాం కదా, కలిపే దాంట్లోనే ముద్ద ముద్దగా అయిపోద్ది అన్నమాట. ఈ tips అయితే ఫాలో అవ్వండి. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని పల్లీలు మనం తీసుకున్నాం కదా, ఒక పెద్ద టీ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన స్మెల్ వస్తున్నాయి, ఫ్రై అయిన స్మెల్ అనుకున్నప్పుడు ఇందులోనే కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అనేవి చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు, పసుపు, కొంచెం ఇంగువ లాస్ట్లో వేసుకోవాలి, లేకపోతే చేదొచ్చేస్తుంది. అంతే, ఇవి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా ఇప్పుడే వేసుకోవాలన్నమాట. బాగా ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకుని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండునైతే బాగా స్మాష్ చేసుకుంటూ గుజ్జులా వేసుకోవాలి. ఇది మీకు ఎవరికైనా గుజ్జుగా రావట్లేదు, పడిపోతుంది అనుకున్నప్పుడు కొత్తగా వంటలు చేసుకునే వాళ్ళకి పడిపోతుంది కదా, ఇలా చిక్కం కానీ లేదంటే ఇలా చిల్లులో గరిటెలు ఉంటాయి కదా, వాటితో వేసుకుంటే తుక్కు అనేది కింద పడకుండా మనకి ఒక పులుసు ఒకటే పడి బాగా వస్తుందన్నమాట. అలా 2-3 టైమ్స్ బాగా పిండుకోవాలి, దాంట్లో గుజ్జంతా వచ్చే వరకు. అయితే దీంట్లో ఇంకా పులుసు కొంచెం ఉడుకుతున్నప్పుడు ఇందులో నేను కొన్ని పచ్చిమిరపకాయలు వేస్తాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు, కరివేపాకు వేసి దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికిస్తాను. నేను మామూలుగా ఇంట్లోకి ఎప్పుడైనా అలా చేసినప్పుడు చిన్న చిన్న అల్లం ముక్కలు ఒక చిన్న ముక్క అయితే వేస్తాను. మా ఫ్రెండ్ చెప్పింది, మా అమ్మ అయితే అల్లం వేస్తుంది కానీ నేను మానేశాను. ఇంక మా ఫ్రెండ్ ఇక్కడ చేసిన తర్వాత బాగుంది అన్నప్పుడు అల్లము మళ్ళీ బెల్లం కూడా లాస్ట్లో దింపే ముందు చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అయ్యి చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా పులుపు కూరల్లోకైనా, పులుపు ఇలా చింతపండు పులుసులోకైనా. అలాగే మనకి ఏదైనా స్వీట్స్ చేసుకున్నప్పుడు అయితే చిన్ని సాల్ట్ వేసుకోవాలి, ఒక పించు. అలా అప్పుడు స్వీట్స్ కూడా మా టేస్ట్ కూడా చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఈ రెండు tips మీరు చేసేటప్పుడు అయితే ఫాలో అవ్వండి, చాలా అయితే tasty గా ఉంటాయి. అంతే. ఇప్పుడు ఇంకా తాలింపులోకి నేను ముందుగా కుక్ చేసి పెట్టుకుని రైస్ని అయితే వేసుకుని, అలాగే చింతపండు గుజ్జు కూడా వేసుకుని ఇంకా కలిపేసుకోవాలన్నమాట బాగా. ఇది మనకి చాలా tasty గా చాలా అయితే బాగుంటుంది అన్నమాట. నేను ఉప్పు అది చూడలేదు కానీ అన్నీ కరెక్ట్గానే సరిపోయినాయి. తర్వాత నేను ప్రసాదంగా తీసుకున్నప్పుడు అయితే చూస్తే ఈ పులిహోర అయితే చాలా tasty గా చాలా క్విక్గా ఫాస్ట్గా అయిపోద్ది. ఏది చేసుకున్నా మనం ముందు ప్లాన్డ్గా చేసుకుని పప్పులు, పోపు దినుసులు ఇవన్నీ కొంచెం పక్కన పెట్టుకుంటే మనకి ఏ పనైనా చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోద్ది అన్నమాట.
చాలామంది అమ్మో పులిహోర ఈ చింతపండు పులుపు ఉడకబెట్టడం అలా అని ఫీల్ అవుతారు, కానీ చాలా ఫాస్ట్గానే అయిపోద్ది. ఇంకా టెంపుల్ స్టైల్ పులిహోర అంటే ఇవి పచ్చిమిర్చి, ఆవాలు, ఆవపెట్టి పులిహోర, ఇవి కూడా నేను ముందు ముందు వీడియోలో మీకు చూపిస్తాను. అవి కూడా చాలా tasty గా ఉంటాయన్నమాట. ఇంతే, ఈ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.